దోర్నాలలో ఎంపీపీ గుమ్మా పద్మజ అధ్యక్షతన శుక్రవారం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో సమావేశం నిర్వహించగా పలువురు మండల స్థాయి అధికారులు గైర్హాజరయ్యారు. వారికి బదులుగా ఆయా శాఖలకు చెందిన కింది స్థాయి అధికారులు పాల్గొన్నారు. దీంతో సాదాసీదాగా సమావేశం జరిగింది. కార్యక్రమంలో ఏఓ ప్రసూనాదేవి, సీనియర్ అసిస్టెంట్ అంజిబాబు, మండలంలోని పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గ్రూపులు 568, టోటల్ వచ్చేసి 1100.
37 మంది విద్యార్థులు ఉన్నారు. అదే పక్కన ఎస్సీ హాస్టల్ 56 మంది. మరి ఇక్కడ మేము క్రితంలో నుంచి కూడా మాకు నీళ్ళ ఆర్ఓ ప్లాంట్ ఒకటి ఇది శాంక్షన్ చేయమని కోరుతున్నాము. మాకు తాగే నీళ్ళకి ఇబ్బందికరం. అదేవిధంగా మేము ఎస్సీ అయితేనేమి, నేనైతేనేమి, మా సొంత ఖర్చులతో మేము చదువుకున్నది అదే క్యాంపస్లో కనుక మరి మా సొంత ఖర్చులతో గంగోత్రి వాటర్ ప్లాంట్ నుంచి ప్రతి నిత్యము వెహికల్ వచ్చి పోసిపోతుంటది. ఆ భారం తగ్గించగలరని అమ్మ మీకు నిర్ణయించుకుంటున్నామమ్మా. ప్రభుత్వం వారి చేత ఆ గురుకులంలో అయితే ఆరో ప్లాంట్ ఉంది, మమ్మల్ని రానియదు ఎస్టీ ట్రైబల్ దాంట్లో. మరి మాకు సాయం చేయండి అమ్మా. గత సంవత్సరం మా హాస్టల్ నుంచి 19 మంది విద్యార్థులు 10వ తరగతి రాయడం జరిగింది. అందులో 17 మంది పాస్ అయినారు. ఇద్దరు విద్యార్థులు ఒక మార్కు 2 మార్కులు ఇది కావడం అయిందమ్మా. వాళ్ళు వెంటనే సప్లిమెంట్ రాసుకొని వాళ్ళు కూడా పాస్ అయ్యి అకాడమిక్ ఇయర్ వేస్ట్ కాకుండా వాళ్ళు కాలేజీలో చేరటం జరిగిందమ్మా.
అందులో మొత్తం పాపులేషన్ వచ్చేసి
పశుసంవర్ధక శాఖపై సమీక్ష.
షీప్ 24,916, గోట్స్ 13,180 ఉన్నాయి. అలాగే ఈ 3 నెలల్లో మనకు జరిగిన అంటే కాలిపురు వ్యాధికి సంబంధించిన టీకాలు వేయడం వరకు పీపీఆర్ వైరస్ సంబంధించిన అవి టీకాలు 44,000 చేయడం జరిగింది.